నమస్తే, welcome to one TV health. వేపాకు అంటేనే అయ్య బాబోయ్ చాలా చేదుగా ఉంటుంది అంటారు అందరూ. కానీ ఈ వేపాకులో చాలా ఔషధ గుణాలు ఇంకా ఎన్నో ఉపయోగాలు కూడా ఉన్నాయి. ఈ వేప anti inflammatory, anti fungal, anti ageing గుణాలను కలిగి ఉండే కల్పవృక్షం. ఇది క్యాన్సర్ని దూరంగా ఉంచడంతో పాటు యోగా సాధనలో కూడా ఉపయోగపడుతుంది. ఈ వేపాకులో ఎన్నో ఔషధ గుణాలు ఉండటం వల్ల ఆయుర్వేదంలో ఎక్కువగా ఔషధంలాగా ఉపయోగిస్తారు. అంతేకాకుండా కొంతమందికి కొన్ని రకాల చర్మ సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. అందువల్ల స్నానానికి ముందు వేప పేస్ట్ని శరీరానికి రుద్ది తర్వాత స్నానం చేయండి. అప్పుడు శుభ్రంగా ప్రకాశవంతంగా ఉంటుంది. ఇంకా మంచి యాంటీబ్యాక్టీరియల్గా కూడా పనిచేస్తుంది. అన్నిటినీ మించి ఈ వేప శరీరంలో ఉష్ణాన్ని కలిగిస్తుంది. వేప ఆకులలోనే కాకుండా వేప చెట్టు ప్రతి భాగంలోనూ ఒక్కొక్క ఔషధంలాగా పనిచేస్తుంది. వేప పండు నుంచి నూనెని తీస్తారు. అలాగే ఈ నూనెని చుండు రాకుండా ఉండటానికి ఉపయోగించవచ్చు. అలాగే మనకి ఈ వేప పూతలో కూడా యాంటీసెప్టిక్ గుణాలను కలిగి ఉంటాయి. మరి ఇవండి ఇవాల్టి టిప్స్. మరిన్ని తాజా టిప్స్ కోసం చూస్తూనే ఉండండి ONE TV health.